Hi friends, welcome back to A to Z Info channel. మిత్రులారా, మనం ఈరోజు ఈ వీడియోలో పదవ తరగతి నాలుగవ పాఠం భారతదేశ శీతోష్ణ స్థితికి సంబంధించి ముఖ్యమైన bits ప్రాక్టీస్ చేయబోతున్నాము. మరి మిత్రులారా, నేను వీడియో రూపొందించి చాలా గ్యాప్ వచ్చేసింది. మరి మనం ఎంతగానో ఎదురు చూసే dsc notification రానే వచ్చింది. త్వరలో దానికి సంబంధించిన డేట్స్ కూడా అనౌన్స్ చేస్తారు. మరి ఎందుకు ఆలస్యం, ఇక మనం tet నోటిఫికేషన్ కూడా రావచ్చు మేబీ. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఇప్పటివరకు క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎగ్జామ్కి మనకు నాలుగు నెలల టైం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా tet నోటిఫికేషన్ కూడా రా వచ్చే అవకాశం ఉన్నది. ఓకే, మరి మిత్రులారా, మరి సమయాన్ని వృధా చేయకుండా మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. పదవ తరగతి నాలుగో పాఠం భారతదేశ శీతోష్ణ స్థితి. మొదటి ప్రశ్న చూడండి ఇక్కడ, శీతోష్ణ స్థితి అంటే శీతోష్ణ స్థితి అంటే ఇరవై సంవత్సరాల వాతావరణ పరిస్థితుల సరాసరి, బి పది సంవత్సరాల వాతావరణ పరిస్థితుల సరాసరి, సి ముప్పై సంవత్సరాల వాతావరణ పరిస్థితుల సరాసరి, డి ఒక సంవత్సర వాతావరణ పరిస్థితుల సరాసరి. చూడండి, ఇక్కడ శీతోష్ణ స్థితిని లెక్క కట్టాలంటే ఎన్ని సంవత్సరాల ఉష్ణోగ్రతను సరాసరిగా తీసుకొని ఆ ప్రదేశం యొక్క శీతోష్ణ స్థితి ఇలా ఉంటుంది అని వివరించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇరవై సంవత్సరాల, పది సంవత్సరాల, ముప్పై సంవత్సరాల లేదా ఒక సంవత్సరమా. చూడండి, మరి సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆప్షన్ సి ముప్పై సంవత్సరాల సరాసరిని శీతోష్ణ స్థితి ఆ ప్రాంతం యొక్క గుర్తిస్తారు. రెండవ ప్రశ్న, ఉష్ణోగ్రత వర్షపాతాలను తెలియజేసే గ్రాఫ్లు. ఉష్ణోగ్రత వర్షపాతాలను తెలియజేసే గ్రాఫ్లు. Option A rhinograph, option B climograph, option C climatograph, option D monograph. మరి సరి అయిన సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. ఉష్ణోగ్రత వర్షపాతాలను తెలియజేసే గ్రాఫ్లు. ఓకే, మరి సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ సి క్లైమాటోగ్రాఫ్ క్లైమాటోగ్రాఫ్. మూడవ ప్రశ్న, భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపుకు వెళ్తున్న కొద్దీ సగటు ఉష్ణోగ్రతల్లో వచ్చే మార్పు అంటే ఆప్షన్ ఏ పెరుగుతాయా, ఆప్షన్ బి తగ్గుతుందా, ఆప్షన్ సి ఏమాత్రం తగ్గవు, ఆప్షన్ డి ఏమాత్రం పెరగవు. భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపుకి వెళ్తున్న కొద్దీ వార్షిక సగటు ఉష్ణోగ్రతల్లో వచ్చే మార్పు. సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. ఓకే, సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి తగ్గుతాయి. చూడండి, భూమధ్య రేఖ వద్ద ఉష్ణోగ్రత వంద డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. మరి భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపు వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతూ ఉంటుంది. ధృవాల వద్ద ఎలా జీరో డిగ్రీ ఆర్ మైనస్ డిగ్రీల వాతావరణం కూడా ఉంటుంది అక్కడ. ఓకే, మరి నాలుగవ ప్రశ్న, నాలుగవ ప్రశ్న ఏమున్నదో చూద్దాం. భూ ఉపరితలంపై ఉష్ణోగ్రత డాష్ను బట్టి మారుతూ ఉంటుంది. భూ ఉపరితలంపై ఉష్ణోగ్రత డాష్ను బట్టి మారుతూ ఉంటుంది. ఆప్షన్ ఏ సౌర వికిరణం, ఆప్షన్ బి సూర్యపుటం, ఆప్షన్ సి ఉష్ణ వికిరణం, డి భూ వికిరణం. సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. భూ ఉపరితలంపై ఉష్ణోగ్రత డాష్ను బట్టి మారుతూ ఉంటుంది. సౌర వికిరణం, సూర్యపుటం, ఉష్ణ వికిరణం, భూ వికిరణం. మరి మీ సమాధానం కామెంట్లో తెలియజేయండి. ఓకే, సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి సూర్యపుటం. సూర్యపుటాన్ని బట్టి ఉష్ణోగ్రత మారుతూ ఉంటుంది భూ భూ ఉపరితలంపై. ఓకే, ఐదవ ప్రశ్న. భారతదేశ దక్షిణాది రాష్ట్రాలలో సగటు ఉష్ణోగ్రతలు ఉత్తరాది ప్రాంతం కంటే చాలా ఎక్కువ. కారణం? భారతదేశ దక్షిణాది రాష్ట్రాలలో సగటు ఉష్ణోగ్రతలు ఉత్తరాది ప్రాంతం కంటే చాలా ఎక్కువ. కారణం ఏంది? చూడండి, కారణం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ ఉష్ణమండలం ఉండుట, బి ధ్రువ మండలంలో ఉండుట, సి భూమధ్య రేఖా ప్రాంతంలో ఉండుట, డి సమశీతోష్ణ మండలంలో ఉండుట. మరి సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏం లేదు, సింపుల్. భారతదేశ దక్షిణాది రాష్ట్రాల్లో సగటు ఉష్ణోగ్రత ఉత్తరాది ప్రాంతం కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఉత్తర భారతదేశం కంటే దక్షిణ భారతదేశంలో ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. కారణం. ఓకే, మరి సరైన సమాధానం వచ్చేసి ఇక్కడ దక్షిణ ప్రాంతం, భారతదేశం యొక్క దక్షిణ ప్రాంతం అంటే దక్షిణ భారతదేశం ఉష్ణమండలంలో ఉండటం వలన ఇక్కడ ఉష్ణోగ్రతలు ఎక్కువగా రికార్డ్ అవుతాయి. ఓకే, మరి ఆరవ ప్రశ్న. భారతదేశాన్ని రెండు సమభాగాలుగా విభజిస్తున్న రేఖ. భారతదేశాన్ని రెండు సమభాగాలుగా విభజిస్తున్న రేఖ. ఏ కర్కట రేఖ, బి మకర రేఖ, సి భూమధ్య రేఖ, డి ఆర్కిటిక్ రేఖ. మరి మీ సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, మరి భారతదేశాన్ని రెండు సమభాగాలుగా విభజిస్తున్న రేఖ ఏది అంటే కర్కట రేఖ. ఏడవ ప్రశ్న. కర్కట రేఖకు దక్షిణ ప్రాంతం డాష్ మండలంలో ఉంది. కర్కట రేఖకు దక్షిణ ప్రాంతం డాష్ మండలంలో ఉంది అంటే ఉష్ణోగ్రత పరంగా. ఆప్షన్ ఏ అతిశీతల ప్రాంతం, ఆప్షన్ బి సమశీతోష్ణ మండలం, ఆప్షన్ సి ఉష్ణమండలం, ఆప్షన్ డి ఆర్కిటిక్ ప్రాంతం. మరి సరైన సమాధానం కామెంట్లో తెలియజేయండి. సరైన సమాధానం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ సి ఉష్ణమండలం. కర్కట రేఖకు దక్షిణ భారతదేశం అంటే దక్షిణ ప్రాంతం ఉష్ణమండలంలో ఉంది. ఓకే, ఎనిమిదవ ప్రశ్న.
కర్కట రేఖకు దక్షిణ ప్రాంతం డాష్ మండలంలో ఉంది. కర్కట రేఖకు దక్షిణ ప్రాంతం డాష్ మండలంలో ఉంది. అంటే మళ్ళీ సేమ్ అదే క్వశ్చన్ రిపీట్ అయింది. సో మనం ఈ క్వశ్చన్ని వదిలిపెడదాము. తొమ్మిదో ప్రశ్న ఏమున్నదో చూద్దాం. ఓకే, భూగా భూభాగంతో పోలిస్తే సముద్రం, భూభాగంతో పోలిస్తే సముద్రం వేగంగా వేడెక్కుతుంది, వేగంగా చల్లబడుతుంది. ఆప్షన్ బి వేగంగా వేడెక్కుతుంది, నిదానంగా చల్లబడుతుంది. ఆప్షన్ సి నిదానంగా వేడెక్కి నిదానంగా చల్లబడుతుంది. ఆప్షన్ డి ఒకే విధంగా వేడెక్కి ఒకే విధంగా చల్లబడుతుంది. మీ సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. భూభాగంతో పోలిస్తే సముద్రం నిదానంగా వేడెక్కి నిదానంగా చల్లబడుతుంది. ఆప్షన్ సి సరి అయిన సమాధానం. ఓకే, తర్వాత చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ పదవ ప్రశ్న, వేసవి కాలంలో కోల్కతాతో పోలిస్తే డార్జిలింగ్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది ఎందుకు? వేసవిలో కోల్కతాతో పోలిస్తే డార్జిలింగ్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది ఎందుకు? ఏ సముద్ర సమీపంలో ఉన్నందున, బి సముద్రానికి దూరంగా ఉన్నందున, సి సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నందున, సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నందున. మరి మీ సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వేసవిలో కోల్కతాలో పోలిస్తే డార్జిలింగ్లో వాతావరణం ఆహ్లాదకరంగా చల్లగా ఉంటుంది ఎందుకు అంటే సరి అయిన సమాధానం వచ్చేసి సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నందున. ఇక్కడ రెండు ఆప్షన్లు కూడా సమానంగా ఇవ్వడం జరిగింది, option C, option D. Okay, సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నందున డార్జిలింగ్ చల్లగా ఉంటుంది కోల్కతాతో పోలిస్తే. ఓకే, పదకొండవ ప్రశ్న, సముద్ర మట్టం నుండి ఎత్తుకు వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రతలో వచ్చే మార్పు. సముద్ర మట్టం నుండి ఎత్తుకు వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రతలో వచ్చే మార్పు. ఏ పెరుగుతుంది, బి తగ్గుతుంది, సి మారదు, డి ఏది కాదు. మీ సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సముద్ర మట్టం నుంచి ఎత్తుకు వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రతలో వచ్చే మార్పు. ఓకే, సమాధానం వచ్చేసి తగ్గుతుంది. అంటే సముద్ర మట్టం నుంచి మనం పైకి వెళ్తున్న కొద్దీ ఇక్కడ ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. చూడండి, ప్రతి వెయ్యి మీటర్లకు ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత తగ్గుతుంది. అంటే ప్రతి వెయ్యి మీటర్లకు ఆరు డిగ్రీల ఆరు డిగ్రీలు ఎన్ని ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి.
వెయ్యి మీటర్లు అంటే ఒక కిలోమీటర్. ఓకే, మరి వేసవి విడుదలలో చాలా చల్లగా ఉంటుంది, దీనికి కారణం? వేసవి విడుదలు చూడండి, భారతదేశంలో అనేక వేసవి విడిది కేంద్రాలు ఉన్నాయి కదా, చాలా చల్లగా ఉంటుంది. కారణం ఏంటి? ఆప్షన్ ఏ సముద్ర మట్టానికి దూరంగా ఉండడం, సముద్ర మట్టానికి దగ్గరగా ఉండటం, సి సముద్ర మట్టానికి సమాన ఎత్తులో ఉండడం, డి సముద్ర మట్టం కంటే ఎత్తులో ఉన్నందున. ఇంతకుముందే మనకు సేమ్ ప్రశ్న వచ్చింది, కొద్దిగా మార్పు ఉన్నది. మీరు కొద్దిగా ఆ లాజిక్గా చూసినట్లయితే ఆన్సర్ చేయవచ్చు. సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. వేసవి విడుదలలో చాలా చల్లగా ఉంటుంది, కారణం? సరి అయిన సమాధానం వచ్చేసి సముద్ర మట్టం కంటే ఎత్తులో ఉన్నందున వేసవి విడుదలు చల్లగా ఉంటాయి. వేసవి విడుదలు సాధారణంగా పర్వత ప్రాంతాల్లో, శిఖర ప్రాంతాల్లో ఉంటాయి. ఓకే, అందుకే అక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నందున. ఓకే, తదుపరి ప్రశ్న చూసుకున్నట్లయితే పదమూడవది, ట్రేడ్ విండ్స్ అనగా. ట్రేడ్ విండ్స్ అనగా ట్రేడ్ విండ్స్ అంటే తెలుగులో వ్యాపార పవనాలు అనగా. ఏ ఒకే దిశలో స్థిరంగా వీచే పవనాలు, బి ఒకే దిశలో స్థిరంగా వీయని పవనాలు, సి తరచూ దిశని మార్చుకునే పవనాలు, డి దిశ లేని పవనాలు. ట్రేడ్ విండ్స్. మరి సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, వ్యాపార పవనాలు ట్రేడ్ విండ్స్ అనగా చూడండి, ఈ పవనాలు ఒకే దిశలో స్థిరంగా వీస్తూ ఉంటాయి. సో సరైన సమాధానం ఆప్షన్ ఏ. ఓకే, మరి పద్నాలుగవ ప్రశ్న, భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే ఉపరితల వాయు ప్రవాహం. భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేయే ఉపరితల వాయు ప్రవాహం. ఆప్షన్ ఏ జెట్టు ప్రవాహం, option B trade winds, option C ఋతుపవనాలు, ఆప్షన్ డి సముద్ర ప్రవాహాలు. చూడండి, వేటి వల్ల భారతదేశ శీతోష్ణ స్థితి ఎక్కువ ప్రభావితం అవుతుంది? Jet, trade, monsoon or tidal waves. సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. ఓకే, సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ ఏ జెట్టు ప్రవాహం. భారతదేశ శీతోష్ణ స్థితి జెట్టు ప్రవాహాల వల్ల ఎక్కువగా ప్రభావితం అవుతుంది. ఓకే, మరి పదిహేనవ ప్రశ్న, జెట్టు ప్రవాహాలు సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో వీస్తాయి? జెట్టు ప్రవాహాలు సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో వీస్తాయి? ఆప్షన్ ఏ పదివేల మీటర్లు, ఆప్షన్ బి మూడు వేల ఆరు వందల అరవై మీటర్లు, ఆప్షన్ సి పన్నెండు వేల మీటర్లు, ఆప్షన్ డి నాలుగు వేల ఎనిమిది వందల మీటర్లు. జెట్ ప్రవాహాలు సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో వీస్తాయి?
మీ సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, మరి ఈ ప్రశ్నకి సమాధానం పదివేల మీటర్లు. జెట్టు ప్రవాహాలు అనేవి సముద్ర మట్టానికి పదివేల మీటర్ల ఎత్తులో వీస్తాయి. ఓకే, పదివేల మీటర్లు అంటే పది కిలోమీటర్లు. ఓకే ఓకే తర్వాత పదహారవ ప్రశ్న, జెట్టు ప్రవాహాల వేగం గంటకు ఎంత? జెట్టు ప్రవాహాల వేగం గంటకు ఎంత? జెట్టు ప్రవాహాల వేగం గంటకు ఎంత? ఓకే మిత్రులారా, మరి మీ సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. జెట్టు ప్రవాహాల వేగం గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో ప్రవహిస్తాయి. జెట్టు ప్రవాహాలు గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో ప్రవహిస్తాయి. ఓకే, మరి పదిహేడవ ప్రశ్న, తూర్పు జెట్టు ప్రవాహం డాష్ అక్షాంశం వద్ద ఏర్పడుతుంది. తూర్పు జెట్ ప్రవాహం ఏ అక్షాంశం వద్ద ఏర్పడుతుంది? ఏ ఇరవై ఐదు డిగ్రీల ఉత్తర అక్షాంశం, బి ఇరవై ఐదు డిగ్రీల తూర్పు రేఖాంశం, సి ఇరవై ఐదు డిగ్రీల ఉత్తర అక్షాంశం, డి ఇరవై ఐదు డిగ్రీల తూర్పు అక్షాంశం. మరి సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. తూర్పు జెట్ ప్రవాహం డాష్ అక్షాంశం వద్ద ఏర్పడుతుంది. ఓకే, మరి ఈ ప్రశ్నకు సమాధానం ఆప్షన్ సి ఇరవై ఐదు డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద తూర్పు జెట్ ప్రవాహం ఏర్పడుతుంది. ఓకే, తర్వాత ప్రశ్న పద్దెనిమిదవది, భారతదేశంలో ఉష్ణోగ్రతలు ఈ నెల నుంచి గణనీయంగా తగ్గుతాయి. భారతదేశంలో ఉష్ణోగ్రతలు ఈ నెల నుంచి గణనీయంగా తగ్గుతాయి. ఏ జూన్ మధ్య నుండి, బి అక్టోబర్ మధ్య నుండి, సి నవంబర్ మధ్య నుండి, డి ఆగస్టు మధ్య నుండి. మీ సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. భారతదేశంలో ఉష్ణోగ్రతలు ఈ నెల నుంచి గణనీయంగా తగ్గుతాయి. సమాధానం ఆప్షన్ సి నవంబర్ మధ్య నుండి. నవంబర్ మధ్య నుండి. పంతొమ్మిదవ ప్రశ్న, భారతదేశంలో శీతాకాలం ఏ నెలల మధ్య సంభవిస్తుంది? ఏ నవంబర్ మధ్య నుండి ఫిబ్రవరి, బి డిసెంబర్ నుండి మార్చ్, సి జనవరి నుండి మార్చ్, డి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి. ఓకే, సమాధానాన్ని కామెంట్లో తెలియజేయండి. భారతదేశంలో శీతాకాలం డాష్ నెలల మధ్య సంభవిస్తుంది. సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ నవంబర్ మధ్య నుండి ఫిబ్రవరి మధ్య వరకు శీతాకాలం ఉంటుంది భారతదేశంలో.
ఓకే, మరి మిత్రులారా, ఈ ప్రాక్టీస్ సెషన్లో చివరి ప్రశ్న ఇరవైవది చూద్దాము. తర్వాత మనము ఇంకో వీడియోలో ఇంకా మిగతా bits ప్రాక్టీస్ చేద్దాము. మరి చూడండి, ఇరవయో ప్రశ్న ఏమున్నదో. భారతదేశంలో అత్యంత అత్యంత చలిగా ఉండే నెల ఏది? భారతదేశంలో అత్యంత చలిగా ఉండే నెల ఏది? డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్. ఏ నెలలో మనకు అత్యధికంగా చలికాలం ఉంటుంది? సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, మరి ఆప్షన్ బి జనవరి. జనవరిలో మన భారతదేశంలో అత్యంత చలిగా ఉంటుంది. ఓకే మిత్రులారా, మరి ఇంతటితో ఈ ప్రాక్టీస్ సెషన్లో ఇరవై ప్రశ్నతోటి ఇది ముగుస్తుంది. మరొక వీడియోలో మరిన్ని ప్రాక్టీస్ బిట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.